Nandamuri Balakrishna తొలి సోలో హిట్ మంగమ్మగారి మనవడు. 1984 సెప్టెంబర్ 7న చక్కటి విలేజ్ బ్యాక్ డ్రాప్ తో కుర్రది కుర్రాడి ప్రేమను పెనవేస్తూ దర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించిన ఈ తమిళ remake family drama slab system లో తొలి సిల్వర్ జూబ్లీ జరుపుకున్న మూవీగా రికార్డు సృష్టించింది. ముఖ్యంగా బాలయ్యకు ఆయన తండ్రి ఎన్టీఆర్ మేకప్ వేసి పంపడం ఈ సినిమాకు పెద్ద దీవెన. అయితే బామ్మగా నటించాలి అని చెప్పంగానే సీనియర్ హీరోయిన్ భానుమతి ఒప్పుకోవడం సినిమా విజయానికి మరో ప్రధాన కారణం. నందమూరి బాలకృష్ణ, సుహాసినిలు బావ మరదళ్లుగా నటించగా, మరదల్ని ప్రేమించిన బాలయ్య మరో హీరోయిన్ ని ఎందుకు ఇంటికి తీసుకువచ్చాడు? మోతుబుర్రల పన్నాగంలో బాలయ్య ఎదుర్కొన్న సవాళ్లు, ఇలా ఆకట్టుకునే కథనం ఒకటైతే బాలయ్య లుక్ అండ్ బాడీ లాంగ్వేజ్ మరో ఎత్తు. అచ్చ తెలుగు పదహారణాల తెలుగు గ్రామీణ యువకుడిగా చక్కగా ఒదిగిపోయారు. దంచవే మేనత్త కూతుర పాట ఇప్పటికీ డీజేలో వినిపిస్తూ ఉంటుంది. శ్రీ సూర్యనారాయణ ఎమోషనల్ గా ఆకట్టుకునే లవ్ సాంగ్ షిఫ్ట్ తో కలిపి ఈ మూవీ 28 థియేటర్లలో 100 రోజులు, ఇంకా హైదరాబాద్ లో అత్యధికంగా 565 రోజులు ఆడి ఒక్క హైదరాబాద్ లోనే 50 లక్షల పైగా కలెక్ట్ చేసి రికార్డు నెలకొల్పింది. మొత్తంగా 4 కోట్ల వరకు కలెక్షన్స్ కొల్లగొట్టి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. అలాంటి ఈ మూవీకి ఇక పోటీగా వచ్చిన సినిమాల వాటి ఫలితాలు చూస్తే, ఒక్క రోజు ముందుగా దీనికి సెప్టెంబర్ 6న చిరంజీవి నటించిన ఇంటి గుట్టు రిలీజ్ అయింది. రావు గోపాలరావు చుట్టూ కథ తిరుగుతూ ఆకట్టుకుంటుంది. తన కన్న కూతుర్ని కూతురు అని 10 మందికి చెప్పుకోలేని దుస్థితికి కారణం ఏంటి, రావు గోపాలరావు గతంలో చేసిన ఆ పాపం ఏంటి అనేది ఇలా ఉంటుంది. ఫ్యామిలీ డ్రామాగా ఇది కొంత బాగానే ఆకట్టుకుని అబోవ్ యావరేజ్ గా నిలిచింది. ఇంకా సూపర్ స్టార్ కృష్ణ నటించిన ఉద్దండుడు, ఇది ఆగస్టు 30న మంగమ్మ గారి మనవడికి వారం ముందుగా వచ్చింది. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ అయిపోయింది. కథనం బొత్తిగా సెట్ కాకపోవడమే దీనికి కారణం. ఇంకా కృష్ణంరాజు నటించిన భారతంలో శంఖారావం కూడా దీనికి పోటీగానే వచ్చింది. మంగమ్మ గారి మనవడికి 2 రోజుల ముందు సెప్టెంబర్ 5న. అవినీతి పరుల్ని అంతమొందించే ఐపీఎస్ ఆఫీసర్ గా కృష్ణంరాజు నటన అద్భుతంగా ఉంటుంది. యాక్షన్ సీన్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తో ఆకట్టుకుంటుంది. అయితే ఇది బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ గా మాత్రం నిలిచింది. ఇంకా మోహన్ బాబు నటించిన భలే రాముడు కూడా మంగమ్మ గారి మనవడికి 2 రోజుల ముందు రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. ఓ రకంగా చూస్తే ఈ సినిమాలన్నిటికీ మంగమ్మ గారి మనవడు టాకే పెద్ద దెబ్బ వేసిందేమో అనిపిస్తుంది. ఇంకో టైంలో ఇవి రిలీజ్ అయి ఉంటే కొంత హిట్లైనా అయి ఉండేవి. ఇంకా హీమెన్ శోభన్ బాబు నటించిన అభిమన్యుడు మూవీ మంగమ్మ గారి మనవడికి పోటీగా అదే రోజున దాంతో పాటే రిలీజ్ అయింది. అయితే ఇది కొంత బెటర్ గా సెమీ హిట్ గా నిలిచి ఆకట్టుకుంది. కోర్టులో దొంగ సాక్ష్యాలు చెప్పే బ్రతికే హీరో ఎలా తను చేసేది తప్పు అని తెలుసుకొని ఒక ఆడదాన్ని కాపాడేందుకు తను చెయ్యని నేరాన్ని చివరికి మీద వేసుకున్నాడు అనేది ఎమోషనల్ గా అలరిస్తుంది. దీన్ని తెరకెక్కించిన వారు దర్శకరత్న దాసరి నారాయణరావు. ఇలా ఫైనల్ గా బాలయ్య మూవీ బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించగా మిగతా హీరోల శోభన్ బాబు, చిరంజీవులు కొంత ఆకట్టుకున్నారని చెప్పొచ్చు. మరి ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాం. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.